నేను తెలుగుదేశం పార్టీ పవిత్ర లక్ష్యాలకు నిస్వార్థంగా దీక్ష దక్షతలతో చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు నిర్వహించగలని ప్రమాణం చేస్తాను ప్రజాసేవ భావంతో మనసా నెల్లూరు సిటీలో ఏదైతే కార్యకర్తల కొత్త కమిటీ వచ్చిందో వాళ్ళందరూ పార్టీ సిద్ధాంత ప్రకారం ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు ఈరోజు నెల్లూరు సిటీ తీసుకుంటే గత ఎలక్షన్లో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో డెబ్భై మూడు వేల నాలుగు వందల మెజార్టీతో నన్ను గెలిపించడం జరిగింది దాని దాదాపు మూడు వేల ఆరు వందల మంది కార్యకర్తలు ఎంతో కష్టపడ్డారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఏవైతే తెలుగుదేశం ఉన్నప్పుడు నెల్లూరు సిటీని డెవలప్ చేసామో దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలు తెలుగుదేశం వస్తేనే ఎన్డీఏ కూటమి ఎన్డీఏ కూటమిలో భాగమైన తెలుగుదేశం క కార్యక తెలుగుదేశం ఈ కాన్ఫిడెన్స్లో గెలిపిస్తేనే మళ్ళా ఈ కాన్ఫిడెన్స్ అన్ని విధాల డెవలప్ అవుద్దనే ఉద్దేశంతో నన్ను రెండు వేల ఇరవై నాలుగులో గెలిపించారు గెలిపించిన మాట ప్రకారం ప్రజలు ఏదైతే ఆ రోజు ఎలక్షన్లో నెల్లూరు ఎలా డెవలప్ అవద్దని కోరుకున్నారో ఆ విధంగా ఈరోజు అటు కార్యకర్తలు కావచ్చు కార్పొరేట్లు కావచ్చు ప్రజలకి ఏది కావాలో వాటిని వన్ చేసుకుంటూ వస్తున్నారు ఖజానా ఖాళీ అయిపోయిన ముఖ్యమంత్రి గారికి ఉన్న అపాలతో ఈరోజు రాష్ట్రాన్ని ముందు తీసుకుపోతున్నాను అదే నేపథ్యంలో నెల్లూరుని కూడా నేను నెల్లూరు ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా నెల్లూరు ప్రజలకి ఏదైతే చెప్పానో అది నూటికి నూరు రూపాయలు నూటికి నూరు రూపాయలు చెప్పిన దానికంటే ఎక్కువ చేస్తానని మరొకసారి సందర్భంగా కార్యకర్తలకు నెల్లూరు ప్రజలకి తెలియజేస్తాను అదేవిధంగా కార్యకర్తలు ఎవరైతే కష్టపడి కార్యకర్తలు చేశారో ఆ కార్యకర్తలందు నేను ఆదుకుంటానని చెప్పడం జరిగింది దానికి వాళ్ళు కూడా నా వద్దు అంటే మా కుటుంబం యొక్క పిల్లల యొక్క సంపాదనతో నేను ఎవరి ఒక పది కోట్లు ఖర్చు పెడతానని మాట ఇచ్చాను ఆ మాట కట్టుబడి ఈరోజు యాక్చువల్గా అది చేస్తూ ఉన్నాం అది కాకుండా అనేక రంగాల్లో డెవలప్ అయ్యేవాళ్ళు డిఫరెంట్ వర్క్ చేసుకునేవాళ్ళు దానికి కావాల్సిన సపోర్ట్ కూడా ఈరోజు నా వంతు నేను చేస్తున్నాను ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధినేత గౌరవమైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అటు జనరల్ సెక్రటరీ యువనాయకుడు లోకేష్ వారు ఏదైతే పార్టీ ఆఫీసులో ఆదేశిస్తారో పార్టీ పరంగా ఆ పరంగా కార్యకర్తలు అందరినీ ఆ డైరెక్షన్లో ముందుకు తీసుకుపోతామని మరొకసారి తెలియజేస్తూ నాకు ఇంత ఘన విజయాన్ని నెల్లూరు సీటులు ఇచ్చేందుకు మరొకసారి కార్యకర్తలకు నెల్లూరు ధన్యవాదాలు తెలియజేస్తా